ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. ఒక పొడుగు పెన్సిల్ చిన్న పెన్సిల్ని చూసి నేను ఎంత పెద్దగా ఉన్నానో చూడు అంటూ గర్వంగా పలికింది. అప్పుడు చిన్న పెన్సిల్, మిత్రమా, మొదట నేను కూడా పొడుగ్గానే ఉన్నాను. ఇన్నాళ్ళు రాతకు ఉపయోగపడ్డాను కాబట్టి పొట్టిగా అయిపోయాను. అయితే ఏం, నాకు నీకన్నా ఎక్కువ అనుభవం ఉంది అంటూ ఆత్మవిశ్వాసంతో బదులు చెప్పింది. ఇలా మన పురాణాల్లో ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో ఒక్క అడుగుతో క్రింది 7 లోకాలని, మరొక అడుగుతో పై 7 లోకాలని ఆక్రమించి త్రివిక్రముడైనాడు. ఒకసారి భక్తుడొకడు నమస్కరిస్తున్నప్పుడు అతని చిటికెన వేలు చింతిస్తున్నట్లు భగవంతుడు గమనించాడు. ఓ చిటికెన వేలా, నువ్వు నా దగ్గరకు వచ్చిన నిరుత్సాహంగా ఉన్నావెందుకు అని ప్రశ్నించాడు. అప్పుడు చిటికెన వేలు తన పరిస్థితిని ఇలా విన్నవించింది. స్వామి, మిగిలిన వేళ్లన్నీ నన్ను ఎప్పుడు ఎగతాళి చేస్తున్నాయి, వాటికన్నా చిన్నదైన నా ఆకారం చూసుకుని నాకు బాధగా ఉంది అని చెప్పింది. అప్పుడు భగవంతుడు, బాధపడకు, నీ గొప్పతనం గురించి మరో అవతారంలో చూపిస్తాను, ప్రపంచమంతా ఆశ్చర్యచకితమవుతుంది అంటూ చిటికెన వేలికి అభయం, ఆత్మవిశ్వాసం ప్రసాదించి పంపాడట. చేసిన వాగ్దానం మేరకు ద్వాపరయుగంలో భగవంతుడు కృష్ణావతారం ధరించాడు. ఇంద్రుడు పంపిన మేఘాలు ప్రళయభీకరంగా రాళ్లవాన కురిపించాయి. అది చూసిన కృష్ణుడు తన చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నాడు. వాన బీభత్సానికి తల్లడిల్లుతున్న ప్రజలు దాని కింద ఆశ్రయం పొందారు. అంత పెద్ద పర్వతాన్ని చిటికెన వేలుతో అలవోకగా మోసిన గోవర్ధన గిరిధారిని చూసి ప్రజలు జేజేలు పలికారు. ఈ సంఘటనతో చిటికెన వేలు తృప్తి చెందింది. ఒకసారి లోక సంచారం ముగించి వచ్చిన శ్రీ మహావిష్ణువు బాగా అలసిపోయారు. పాదుకలతోనే తన నివాస స్థానాన్ని చేరారు. ఈ విషయాన్ని గమనించిన శంకుచక్ర కిరీటాదులు పాదుకలను తప్పుబట్టాయి. పాదుకలు తమ తప్పేమీ లేదన్నా అవి వినిపించుకోలేదు. ఈ గొడవంతా గమనించాడు విష్ణుమూర్తి. త్రేతాయుగంలో వీటికి సమాధానం చెప్పాలనుకున్నాడు. రామావతారంలో శంఖచక్రాలను భరత శత్రుఘ్నులుగా అవతార ఎత్తేట్లు చేశాడు. ఆపై భరతుడు అన్న పాదుకలను తన శిరస్సుపై ఉంచుకుని అయోధ్యకు తెచ్చి పట్టాభిషేకం చేసిన సంగతి అందరికీ తెలిసింది. అడవిలో జంతువులైన పులి సింహాలను బోనులో బంధిస్తాం, కానీ దోమలకు భయపడి తెరలో దాక్కుంటాం. భగవంతుడు సృష్టించిన ఈ జగత్తు సూక్ష్మమే ఇలా ఉంది. సకల జీవులకు తమవైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అది అర్థం చేసుకుంటే ఎవరిలోనూ ఎలాంటి తేడాలు ఉండవు. వేటికవే గొప్ప అని అందరూ తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.